ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు నీ జీవితంలో ఇంకా జరగనే జరగదు, ఇది అసలు నాకు దక్కుతుందా లేదా, అసలు నా జీవితంలో ఇలాంటి ఒక అదృష్టం అనేది ఉందా లేదా అని ఒక విషయాన్ని నువ్వు పక్కన పెట్టావు తల్లి. అటువంటి ఒక విషయాన్ని నేను రేపే నీ జీవితంలో జరిపించబోతున్నాను. అది విన్నావు అని అంటే గనక నువ్వు సంతోషంతో ఎగిరి గంతులు వేయటం కాకుండా అసలు నీ మనసంతా కూడా ఎక్కడ లేని సంతోషాన్ని, ధైర్యాన్ని, ఉత్సాహాన్ని నింపుకుంటుంది తల్లి అని చెప్పి బాబా ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనకందరికీ పంపిస్తున్నారండి. ఇది మన జీ అందరి జీవితంలో జరిగే ఒక విషయమేనండి. మనం ఎన్నో రకాలుగా ఒక సమస్య గురించి కానీ, ఒక కోరిక గురించి కానీ తీరాలి అని చెప్పి మనం పదే పదే ఎదురు చూస్తూ ఉంటాం, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటామండి. కానీ అది జరగకపోయే టైంకి, ఆ సమయానికి జరగకపోయేసరికి మనం అది పక్కన పెట్టేస్తామండి. ఇంకా ఇది జరగదులే, మనకి వేస్టే కదా, మనం చేసినా కూడా ప్రయోజనం లేదని అనుకుంటూ ఉంటాం. అలాగా నిరుత్సాహపడి మనం ఒక విషయాన్ని ఏదైతే ప మర్చిపోయామో అటువంటి ఒక మర్చిపోయిన విషయాన్ని బాబా మళ్ళీ కూడా మనకి ఒక ఉత్సాహాన్ని కలిగించేటట్టుగా రేపే నీ జీవితంలో ఇది జరుగుతుంది తల్లి, ఇప్పుడే అది కరెక్ట్ సమయం అనేది ఆసన్నమయ్యింది ఆ విషయానికి అని చెప్పి ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. ఇంకా బాబా దేని గురించి చెబుతున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ కూడా అండి ఎంతోమందికి ఉత్సాహాన్ని, ధైర్యాన్ని కల్పిస్తున్నాయండి. చాలామంది పెట్టే మంచి మంచి కమెంట్స్ని చూసి నాకు కూడా ఆశ్చర్యం అనిపిస్తుందండి. చాలామంది ఎంతో అభిమానంతో, అమ్మ మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలి, మీరు పెట్టే వీడియోస్ అన్నీ కూడా బాబాగారి ఆశీర్వాదం వల్ల మాకు కలుగుతున్నాయి తల్లి, జీవితంలో హ్యాపీగా ఉండగలుగుతున్నాం, మాకు మనశ్శాంతి అనేది మీ వాయిస్ ఎప్పుడైతే మేము వింటున్నామో రాత్రిపూట కథలు మంచి మంచి కథలు చెబుతున్నారు, ఎక్కడ లేని ధైర్యం అనేది వస్తుంది అని చెప్పి మీరు పంపించే కమెంట్స్ వల్ల నాకు ఇంకా కూడా అండి మంచి మంచి కథలని మనం తెలియచేయాలి. వాళ్ళు ఎలాగైనా సరే ఆ ఒక్క నిమిషం అండి, రోజు ఒక ఇరవై నాలుగు గంటల్లో మనం ఒక పది నిమిషాలైనా సరే ఒకళ్ళ వల్ల మన సంతోషాన్ని, మనశ్శాంతిని పొందగలుగుతున్నాము అని అంటే అది చాలా గొప్ప విషయం అండి. అది నా వల్ల జరుగుతుంది మీ అందరి జీవితంలో బాబా కల్పిస్తున్నారు అని అంటే కనుక అది నేనొక్కదాన్ని కష్టపడి చేసేది ఏమీ లేదండి. అది బాబాగారి ఆశీస్సులు ఉన్నాయి, ప్లస్ మీ అందరి అభిమానంతో నేను చేయగలుగుతున్నాను అనమాట. ఇంకా బాబాగారు చెప్పబోయే ఆ కథ ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి.
ఇంకా సాధారణంగా అండి ఒక మనిషి జీవితంలో ఎన్ని బాధలు ఉంటాయి, ఎన్ని సమస్యలు ఉంటాయి అనేది మనకు అందరికీ తెలుసు. అలాగే ఈరోజు మనం చూడబోయే ఒక విషయం ఏంటి అని అంటే, ఆ ఊర్లో ఒక మంచి వ్యక్తి అండి. అతను చాలా వరకు కూడా మానవత్వంతో అందరితోనూ ప్రేమగా అభిమానంతో మాట్లాడుతూ ఉన్న ఒక సాధారణమైన ఒక వ్యక్తి అండి. అతను చాలా వరకు కూడా బాబా అంటే చాలా ఇష్టమైన ఒక వ్యక్తి అండి. ఆ వ్యక్తికి బాబా బాబా అంటే ఇష్టం అని కాదండి, ఆ బాబాకి కూడా ఆ మనిషి అంటే చాలా ఇష్టం. ఎందువల్ల అంటే అండి, మనం ఎప్పుడు కూడా నిదానం, ఓర్పు అనే విషయాలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో, శ్రద్ధ సబూరి అనే మాటలకి అర్థమేంటండి, మనం నమ్మకము ఓపికతో ఉండాలి అనేది బాబా చెప్తూ ఉంటారు. అలాంటి రెండు విషయాలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళు అంటే బాబాకి చాలా ఇష్టం అండి. అలా నమ్మకం ఓపికతో ఉన్న ఒక వ్యక్తి జీవితంలో జరిగిన ఒక కథ అండి ఇది. అతను నిజంగా అండి ఒక బాగా చదువుకున్న వ్యక్తి. అతను ఒక చోట ఉద్యోగం చేస్తున్నాడు. చాలామందికి అండి ఉద్యోగం చేసేదానికంటే సొంతంగా ఏదైనా వ్యాపారం చేసుకోవాలని ఒక ఆలోచన అనేది ఉంటుంది. అలాగే అతనికి కూడా ఉద్యోగం చేస్తున్నాను చేస్తున్నాను ఐదు సంవత్సరాలు అయింది, ఆరు సంవత్సరాలు అయింది, ఇంకా పది సంవత్సరాలు కూడా అయిపోయిందండి ఉద్యోగానికి వెళ్ళి. అతనికి ఎటువంటి ఇంప్రూవ్మెంట్ అనేది లేదు. నేను ఎలాగైనా సరే ఒక business స్టార్ట్ చేయాలి అని చెప్పి అతను అనుకుంటూ ఉంటాడండి. అంటే ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి పని చేసి చేయి చాచి డబ్బులు తీసుకునే కంటే మన సొంతంగా మన కాళ్ళ మీద ఒక వ్యాపారం పెట్టుకొని ఆ వ్యాపారంలో ఆ business లో ఒక నలుగురికి పని ఇవ్వాలి, మనం ఒక నలుగురికి లేని వాళ్ళకి పని ఇవ్వాలి అన్న ఆలోచన అనేది అతనికి వస్తుందండి. కానీ అది జరగడానికి పది సంవత్సరాలు పట్టిందండి. అలాగా ఎంతో ఆశతో ఒక విషయాన్ని తను చేస్తూ ఒక business స్టార్ట్ చేశాడండి. అంటే ఈ పది సంవత్సరాల నుంచి తను దాచిన డబ్బుతో, అంటే కొంత జీవి జీతంలో వచ్చిన డబ్బు కొంచెం దాచుకొని తను సొంతంగా ఒక వ్యాపారం పెట్టాడండి. ఆ వ్యాపారం నుండి చాలా వరకు కూడా బాగానే సాగుతూ ఉంది. మనం సొంతంగా వ్యాపారం పెట్టాలి అంటే మనకి ఇన్వెస్ట్మెంట్తో ఇన్వెస్ట్మెంట్ మట్టుకే కాదండి, మూలధనం మట్టుకే కాదు, మనకి కొంత ఎక్స్పీరియన్స్ అనేది కూడా ఉండాలి. అలాంటి ఒక జీవితంలో తను నేర్చుకున్న ఒక పాఠం ఏంటి అని అంటే కనుక ఆ ఎక్స్పీరియన్స్ అండి. ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఎటువంటి సమయంలో ఎలా ఉండాలి, ఒకవేళ జీవితంలో కనుక మనకి నష్టాలు వచ్చినా లాభాలు వచ్చినా అప్పుడు మన మనం ఎలా మేనేజ్ చేసుకోవాలన్న ఒక ఎక్స్పీరియన్స్ని తను చాలా బాగా నేర్చుకున్నాడండి. ఇంకా నా వల్ల నేను business చేయగలను, business చేశాను అని అంటే కనుక నాకు లాభాలు వస్తాయి అని చెప్పేసి నేను ఎలాగైనా సరే ఓర్పుతో నేను నిలబడగలను ఈ business లో అని చెప్పేసి అతను ఒక business స్టార్ట్ చేస్తాడండి. ఆ business అండి చాలా రోజుల వరకు కూడా అతను ఒక సంవత్సరం అవుతుంది, రెండు సంవత్సరాలు. కొత్తలో స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం డల్గానే ఉంటుందండి. ఆ తర్వాత తర్వాత కొంచెం పికప్ చేసుకుంటూ ఉంటుంది. అతను అనుకుంటాడండి ఇలాగా అతనికి కొంతమందికి మంచి మంచి కలలు ఉంటాయండి, business స్టార్ట్ చేయడం మట్టుకే కాకుండా ఒక పెద్ద స్థాయికి రావాలి అని. ఇంకా అతను business స్టార్ట్ చేసిన తర్వాత అతనికి ఒక్కసారి సడన్గా అందులో ఆటుపోటులు అనేవి రావడం జరిగిందండి. అంటే business లో నష్టాలు మటుకు రావడమే జరిగింది, లాభాలు అనేవి లేకుండా నష్టం మటుకే రావడం జరిగింది. కానీ అతను మేనేజ్ చేస్తున్నాడు చేస్తున్నాడు ఎంతో ఓపికతో నిజ నిజాయితీతో ఉన్నా కూడా ఆ నష్టాల నుంచి బయటపడలేకపోతున్నాడండి. నిజంగా అప్పుడు అనిపించేదనమాట, ఏంటా ఇది, ఇంత కష్టపడి నేను ఎంతో ఓపికతో ఇలా ఉన్నా కూడా నా ఎదురుగుండా జ business పెట్టి ముందుకు వెళ్ళే వాళ్ళందరూ కూడా అవినీతిగా ఉన్నారు. వాళ్ళు ఎటువంటి నిజాయితీతో లేకపోయినా సరే వాళ్ళ business మటుకు పైకి వెళుతూ ఉంది, నేను మటుకు ఇలా డౌన్ అవుతూనే ఉన్నాను, ఉన్న డబ్బులన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి, నేను business లో పెట్టాను, నాకు కొన్నాళ్ళు లాభాలు చూడగలిగాను, ఆ తర్వాత లాభాలే రావట్లేదు, ఇప్పుడు నష్టంలో వెళుతుందని అనేసరికి అతనికి చాలా బాధ అనిపిస్తుందండి. ఇంకా విసిగిపోయి ఆ వ్యాపారాన్ని, ఆ business ని క్లోజ్ చేయటం కోసం ఆ తను చేసిన business, ఆ షేరింగ్ షేర్స్ కానివ్వండి, లేదంటే ఆ business లో ఉన్న థింగ్స్ కానివ్వండి, అవన్నీ కూడా సేల్స్ చేసేద్దాము, వేరే వాళ్ళకి మనం ఇప్పించేద్దాము, అమ్మ అమ్మేద్దాము అన్న ఆలోచనకు వచ్చేస్తాడండి. విసిగిపోయాడండి. ఇంకా జీవితంలో ఎంతో ఓర్పుగా ఉన్న అతనికే అలాంటి ఒక విషయం జరుగుతూ ఉన్నప్పుడు బాబా బాబాకి ఆ భక్తుడంటే చాలా ఇష్టం. అందువల్ల అతన్ని అలాగే వదిలేస్తాడండి. బాబా వదలరు కదా. చూస్తూ ఉన్నారు చూస్తూ ఉన్నారు, మనకి ఇన్ని రోజులు అయిపోయింది, ఇంత ఓర్పుతో ఉన్న అతనికి చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద అవకాశాన్ని అతను ఇచ్చారు అని అంటే బాబా ఇంకా విసిగిపోయిన తర్వాత ఆ వ్యాపారాన్ని వేరే వాళ్ళ చేతులకు మార్చేద్దాము, ఈ business లో లాభాలు రావు అని విసిగిపోయిన తర్వాత అతను నిజంగా చూడండి ఫ్రెండ్స్ ఒక మంచి అవకాశాన్ని కల్పించారనమాట. ఏదైతే ఇంకా business నేను రన్ చేయలేను అనుకుంటున్నావో, ఏదైతే నష్టాలు వస్తున్నాయి, నేను ఇంకా లాభాల్ని చూడలేనని అనుకున్నాడో అలాంటి ఒక వ్యక్తికి అండి బాబా కల్పించిన ఒక అవకాశం అండి. ఆ business లో షేర్స్ అనేవి మీరు అమ్మడానికి అమ్మాన అమ్మాల్సిన అవసరం లేదండి, మీరు ఈ కంపెనీలోనే ఉండొచ్చు, మేము పార్ట్నర్స్గా వచ్చి ఇక్కడ జాయిన్ అవుతాము, మాకు పలానా పర్సంటేజ్ ఇస్తే చాలు, మీరే చూసుకోవచ్చు, మీరే ఓనర్స్గా ఉండొచ్చు, మీరు ఎలాంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, మేమే ఫుల్గా పే పేమెంట్ పెట్టుబడి అంతా కూడా మేమే పెడతాము, ఇది మేము రన్ చేస్తాము అని చెప్పి ఒక నలుగురు వ్యక్తుల్ని బాబా పంపిస్తారండి. నిజంగా ఇలాగ ఏదైనా సరే ఒక విషయం జరగాలి అని అంటే మనుషులు అనే వాళ్ళు ఎవరో వాళ్ళంతట వాళ్ళు మన దగ్గరికి రారండి. ఒక భగవంతుడి దయ ఉంటేనే అలాంటి ఒక సిచ్యువేషన్కి ఎవరిని ఎప్పుడు పంపించాలనేది బాబాకు తెలుసు. అలా నష్టాల్లో ఉన్న ఒక business ని నిలబెట్టగలిగారండి బాబా. ఎప్పుడు కూడా అతను నిరాశపడి ఇలా ఉండని మనిషి సడన్గా అలా జరిగేసరికి అతనే ఓర్చుకోలేకపోయాడు అని అంటే బాబాని బాబా అలాంటి నిమిషంలో చూస్తూ ఊరుకోరు కదా. అందువల్ల నలుగురు మనుషుల్ని పంపించి ఆ పార్ట్నర్స్గా తను తీసుకొచ్చిన తర్వాత ఆ business ఓహో అని వచ్చిందండి. చాలా వరకు అభివృద్ధిలోకి వచ్చాడు, ఎన్నో లాభాలను చూశారు. అతను మటుకే ఓనర్గా ఉన్నాడండి. ఎందువల్లంటే అతను రాశి మంచిది, అతని చేయి రాశి మంచిది. ఎప్పుడైతే ఆ business స్టార్ట్ చేశారో అతను అతను ఓనర్స్ వచ్చిన వాళ్ళు పార్ట్నర్స్ ఏమంటారు అని అంటే, ఏమండి మీరు ఉండాలి ఇక్కడ, మీరుంటేనే మాకు లాభాలు అనేవి వస్తాయి అని చెప్పి. ఎందువల్లంటే తెలివితేటలు ఉన్నాయి అతనికి. కొంచెం సమయం అనేది బాగోనప్పుడు ఇలాంటి నష్టాలు వస్తూ ఉంటాయండి. అందువల్ల అతను ఆ నష్టాలను చూసి భయపడినప్పుడు బాబా ఇంకా అలా నువ్వు ఇలా బాధపడాల్సిన అవసరం లేదు, నేను నీ business ని ముందుకు తీసుకువెళతాను అని చెప్పి బాబా ఎప్పుడైతే అది వ్యాపారం లా అమ్మాలని చెప్పేసి అనుకున్నాడో దానికి మరుసటి రోజునే ఆ పార్ట్నర్స్ అనేది రావటం, ఆ business ని రన్ చేయడం, దాంట్లో లాభాలు చూడడం అనేది జరిగిందండి. నిజంగా మనందరము కూడా ఏదైతే ఒక విషయంలో విసిగిపోయామో, అలసిపోయామో అలాంటి ఒక విషయాన్ని బాబా ఇంకా జరగదు మనకి అనుకున్న విషయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ నేను జరిపిస్తాను తల్లి, రేపటి నుంచే అవి అమల్లోకి వస్తాయి, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమా కాదా అనే ఒక విషయాన్ని మీరందరూ కూడా నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా అండి, చాలామంది మన వీడియోస్ ఇంకా చూస్తున్నారు కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎందువల్లంటే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారా లేదంటే తెలియటం లేదా అనేది కూడా మీరు కూడా చెప్తే వాళ్ళు చేస్తారండి. ఎందువల్లంటే అండి, భక్తులు మనకి సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ వాళ్ళ నమ్మకం అనేది కూడా ఇంకా పెరుగుతూ ఉంది, మనకి ఇంకాస్త చేయాలన్న ఆలోచన అనేది వస్తుందండి. అందువల్ల అలా చేస్తే కనుక మీకు నోటిఫికేషన్, చాలామంది కూడా నోటిఫికేషన్స్ రావట్లేదక్క, మీ వీడియోస్ ఈరోజు చూశాను, నేను మధ్యలో కొన్ని రోజులు చూడలేదు, నాకు నోటిఫికేషన్స్ రావట్లేదు అని అనుకున్న వాళ్ళందరికీ కూడా అండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి, అది కూడా నొక్కితే కనుక మీకు అన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.